Hello everyone, welcome back to my channel Tikku Vlogs. Rice Cooker లో అన్నమే కాదండోయ్, Curry's కూడా చేసుకోవచ్చు, అలానే మిల్క్ కూడా కాయచ్చు. అది ఎలానో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. మాకైతే గ్యాస్ సిలిండర్ అయిపోయిందండి, వంటలేం అసలు పూర్తి కాలేదు. అప్పుడు ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తుంటే ఈ ఐడియా వచ్చిందనమాట. ముందుగా ఇందులో దొండకాయ ఫ్రైని చేద్దాం. రైస్ కుక్కర్లోనే ఆయిల్, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, అలాగే దొండకాయలు, సాల్ట్, పసుపు అన్నీ వేసి కలిపేసి, అన్నీ ముందుగానే కలిపేసుకోవాలండి. కలిపేసుకున్నాక రైస్ కుక్కర్లో పెట్టి స్విచ్ ఆన్ చేసుకోవడమే. దొండకాయలు నేను ముందుగా ఏం చేశానంటే, దొండకాయలోనే సాల్ట్, కొద్దిగా పసుపు వేసి బాగా కలుపుకుంటే అవి తొందరగా ఫ్రై అయిపోతాయండి. చాలామందికి ఈ విషయం తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి ఈ చిట్కా చెప్తున్నాను. దొండకాయలు అనేవి మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, స్విచ్ ఆఫ్ చేసేసి. చూడండి, దొండకాయలు అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్విచ్ ఆఫ్ చేసుకొని అందులో తాలింపుల పొడి వేసుకుంటే దొండకాయ ఫ్రై అయిపోయినట్టే. చూడండి ఎంత మెత్తగా దొండకాయలు అనేవి ఫ్రై అయిపోయాయో. మనం గ్యాస్ మీద ఎలా చేస్తామో రైస్ కుక్కర్లో కూడా అలానే, కాకపోతే అన్నీ ముందుగానే వేసేసి రైస్ కుక్కర్లో పెట్టేయాలి. అలాగే ఇందులోనే బీరకాయ బజ్జీని కూడా చేస్తున్నా. ఈ కర్రీ అయితే గ్యాస్ మీదనే ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇంకా తాలింపు పెట్టాలన్నమాట. ఇందుకోసం రైస్ కుక్కర్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, అలాగే హాఫ్ ఆనియన్ని, ఒక రెమ్మ కరివేపాకును వేసి కాసేపు ఉడకనిస్తున్నా. ఒక టూ మినిట్స్కి ఆనియన్ ఇవన్నీ ఫ్రై అయిపోతాయండి. తర్వాత ముందుగా ఉడికించుకున్న కర్రీని ఇందులో వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే బీరకాయ బజ్జీ రెడీ అయిపోయినట్టే. చూడండి, మనం గ్యాస్ మీద ఎలా చేస్తామో అలానే వచ్చింది కదా. ఇప్పుడు రైస్ కుక్కర్లోనే మా పిల్లలకి మిల్క్ని కూడా కాస్తున్నానండి. కుక్కర్లో మిల్క్ వేసి కొద్దిగా వాటర్ పోసుకొని స్విచ్ ఆన్ చేసేసి ఒక టూ మినిట్స్ తర్వాత కుక్కర్ మూత తీసేయండి. అలానే ఉంచారనుకోండి పాలు పొంగిపోతాయి. టెన్ మినిట్స్కి పాలు అనేవి మరిగిపోతాయి. ఇవన్నీ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి, ఎందుకంటే కరెంట్ షాక్, షార్ట్ సర్క్యూట్లు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది.
ఏదో మనకి ఇబ్బంది అయిన రోజు మాత్రమే ఇలా చేయండి, అంతేకాని రోజు అసలు చేయకండి. మాకైతే ఇంకా పక్క రోజు సిలిండర్ అయితే వచ్చేసింది. ఇంకా మేము గ్యాస్ మీదనే అన్నీ చేసేసుకుంటున్నాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నా. మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోకండి. Bye bye. Thanks for watching.